Praise the lord. నిజమైన స్వరం, ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు ఆయన విషయమై, ఆయన పని విషయమై ఎవరైతే నలుగుతారో, ఎవరైతే ఆయన సువార్త విషయమై ఎదిరించి నిలబడి ఉంటారో, ప్రభు చెప్పిన ప్రకారమే నా నిమిత్తము అనేకులు మీకు వ్యతిరేకులు అవుతారు, అనేకులు మిమ్మల్ని నిందిస్తారు, అనేకులు మిమ్మల్ని హింసిస్తారు, మీ పనికి అడ్డుపడతారు, మిమ్మల్ని చెరలోనికి తీసుకెళ్తారు అని చెప్పినట్లుగానే విస్తారముగా ప్రభు యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు, విస్తారముగా దేవుని యొక్క వాక్కు వ్యాపిస్తున్నప్పుడు అనేకులు అపోస్తులైన పౌలు గారి పరిచర్యకు అడ్డుకుంటారు. వాళ్ళను కూడా అనేక మార్లు చెరలోనికి తీసుకువెళ్ళిపోతారు. అటువంటి సమయంలో అపోస్తులైన పౌలు గారు సంఘాన్ని కోరుకుంటున్నది ఏంటంటే, మేము ప్రభు వాక్యాన్ని శీఘ్రంగా వ్యాపించి మహిమపరచు నిమిత్తము మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడినట్లు మా కొరకు మీరు ప్రార్థించండి. ఎందుకంటే విశ్వాసం అందరికీ లేదు కాబట్టి. అయితే మన ప్రభువు నమ్మదగినవాడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన వాక్యాన్ని నెరవేర్చడానికే మేమందరమే సిద్ధపడ్డాం. ఆయనని గురించి ప్రకటించడానికి మేము దేన్నైనా ఎదుర్కొంటాం అన్నట్లుగా ఆ పరిచర్యలో వారు నిలబడ్డారు. ప్రియమైన దేవుని వార్లారా, మనం కూడా వాళ్ళని చూసి నేర్చుకోవలసింది అదే. దేవుని పరిచర్య విషయంలో, దేవుని సువార్త విషయంలో, మన యొక్క భక్తి జీవితం విషయంలో మనకి ఎదురవుతున్న అనేకమైన వాటిలో మనం ఎక్కడ కూడా పడిపోకుండా స్థిరంగా నిలబడినప్పుడు ప్రభువే మనల్ని తప్పిస్తాడు, ప్రభువే మనల్ని నిలబెడతాడు, ప్రభువు మనల్ని స్థిరపరుస్తారు. ఎందుకంటే ఆయనే చెప్పారు, నా నిమిత్తం ఇవన్నీ మీకు సంభవిస్తాయి, అలాంటప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, నా నామాన్ని మహిమపరుస్తారు. దేవుని నామాన్ని మహిమపరచు నిమిత్తము వాటన్నిటిని మీరు సహించండి అని వాక్యంలో అనేక మార్లు ప్రభు మనకు సెలవిచ్చారు. ప్రియమైన దేవుని వార్లరా, మనము కూడా వాటన్నిటిని భరించే విషయంలోనే సిద్ధపడి స్థిరపడి ఎప్పుడు కూడా ప్రభు నామానికి మహిమార్థంగానే మన ఆత్మీయ స్థితులు, మన బ్రతుకు, మన సత్క్రియలు ఉండాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.